భూమ్ భూమ్ సకలక. అధ్యాయం ఒకటి. అదృశ్యమైన శబ్దతరంగాలు. కర్నూలు జిల్లాలోని మారుమూల గ్రామం కొండపల్లి. ఆ గ్రామానికి ఆ పేరు రావడానికి కారణం దాన్ని చుట్టుముట్టి ఉన్న ఎత్తైన కొండలు. ఆ కొండల మధ్యలో ఉన్న ఒక పురాతన ఆలయం శివకేశవుల గుడి. ఆ గుడికి వెనుకవైపున ఉన్న చీకటి గుహల గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. మాధవ్ ఒక సాహసవంతుడైన యువ ఇంజనీరు. అతను సౌండ్ టెక్నాలజీ అంటే శబ్ద సాంకేతికతలో పరిశోధనలు చేస్తుంటాడు. మాధవ్ ఒకరోజు తన ల్యాబ్లో కూర్చుని ఏదో కొత్త పరికరాన్ని తయారు చేస్తున్నాడు. అది అల్ట్రాసోనిక్ ఫ్రీక్వెన్సీ రిసీవర్. అంటే మనుషుల చెవులకు వినిపించని అత్యంత సూక్ష్మమైన శబ్దతరంగాలను కూడా ఇది గుర్తించగలదు. ఆ రోజు రాత్రి అతని పరికరం ఉన్నట్టుండి పిచ్చిగా శబ్దం చేయడం మొదలుపెట్టింది. స్క్రీన్ మీద ఒక వింత సంకేతం మెరుస్తోంది. ఎఫ్ ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది హెడ్జులు.
ఈ ఫ్రీక్వెన్సీ భూమి కదలికలకు లేదా ఏదైనా భారీ శక్తికి సంబంధించినది. ఆ సంకేతం ఎక్కడినుంచి వస్తుందో ట్రేస్ చేయగా అది సరిగ్గా కొండపల్లి నుంచే వస్తుందని తెలిసింది. ఏంటా సంకేతం, ఎందుకంత పవర్ఫుల్గా ఉంది అని ఆశ్చర్యపోయిన మాధవ్ వెంటనే ఆ రహస్యాన్ని ఛేదించడానికి కొండపల్లికి బయల్దేరాడు.
అధ్యాయం రెండు. నిశ్శబ్ద కల్లోలం. కొండపల్లి చేరుకున్న మాధవ్కు గ్రామం నిశ్శబ్దంగా కనిపించింది. పగలంతా ప్రజలు మామూలుగానే వ్యవహరిస్తున్నారు. కాని సూర్యాస్తమయం తర్వాతే అసలు సమస్య మొదలవుతుంది. రాత్రి ఎనిమిది గంటలు కాగానే గ్రామంలో ఉన్న పశువులు, కుక్కలు అకస్మాత్తుగా అరుపులు కేకలు పెట్టడం ఆపేసి వణుకుతూ భయంతో కుప్పకూలిపోతున్నాయి. మనుషులు కూడా ఏమీ మాట్లాడలేక తలపట్టుకొని కూర్చుంటున్నారు. ఇది కేవలం పది నిమిషాలు ఉంటుంది. ఆ పది నిమిషాల తర్వాత అంతా మామూలు. మాధవ్ తన పరికరాన్ని తీసుకొని ఆ పది నిమిషాల సమయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. సరిగ్గా ఎనిమిది గంటలకు అతని రిసీవర్లో ఆ సంకేతం మళ్లీ మొదలయింది.
అయితే ఈసారి ఆ ఫ్రీక్వెన్సీ కేవలం సాధారణ శబ్దతరంగం కాదని, దానికి ఒక శక్తి ఉందని గ్రహించాడు. అదే సమయంలో అతనికి గుడిపూజారి విశ్వనాథంగారు తారసపడ్డారు. నాయనా, నువ్వేదో తెలుసుకోవాలని చూస్తున్నావని తెలుసు. ఈ ఊరి కష్టం ఆ శివకేశవుల గుడివెనుక ఉన్న పాతాళగుహనుంచే వస్తుంది అన్నారు విశ్వనాథం. ఆ గుహలో ఏదో ఉంది. అది ప్రతీరాత్రి ఈ శబ్దతరంగాలను విడుదల చేసి జీవుల మనస్సులపై ప్రభావం చూపుతోంది. ఈ పది నిమిషాల నిశ్శబ్దాన్నే వాళ్ళు భూమ్ భూమ్ సకలక అని పిలుస్తున్నారు. భూమిలోనుంచి వచ్చే పెద్ద శబ్దం అంతా అల్లకల్లోలం అవుతుంది కాబట్టి.
పాతాళ గుహ రహస్యం. విశ్వనాథం సహాయంతో మాధవ్ మరుసటి రోజు రాత్రి శివకేశవుల గుడి వెలక ఉన్న పాతాళ గుహ దగ్గరికి వెళ్ళాడు. గుహ ముఖద్వారం దగ్గర విచిత్రమైన ప్రాచీన లిపిలో కొన్ని సంకేతాలు చెక్కబడి ఉన్నాయి. మాధవ్ లోపలికి అడుగుపెట్టగానే అతని రిసీవర్ మళ్లీ శబ్దం చేసింది. లోపల అది ఒక సొరంగంలా ఉంది. మాధవ్ టార్చ్ లైట్తో ముందుకు వెళ్తుండగా ఒక పెద్ద హాలు కనిపించింది. ఆ హాలు మధ్యలో ఒక వింత యంత్రంలాంటి నిర్మాణం ఉంది. అది పూర్తిగా పురాతన లోహంతో తయారు చేయబడింది. దానిపై కూడా అదే సంకేతం చెక్కబడి ఉంది. దానికింద కొన్ని అరుదైన ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలే ఆ యంత్రానికి శక్తినిస్తున్నాయని మాధవ్ గుర్తించాడు. ఆ యంత్రం నుంచి నిరంతరంగా ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ ఉత్పత్తి అవుతోంది. ఇది మామూలు యంత్రం కాదు, ఇది పూర్వకాలపు శక్తికేంద్రం. ఈ ఫ్రీక్వెన్సీ మనుషులు, జంతువుల మెదడులోని ఆల్ఫా తరంగాలపై నేరుగా ప్రభావం చూపగలిగే శక్తిని కలిగి ఉంది. అందుకే వాళ్లు భయపడి నిశ్శబ్దంగా అయిపోతున్నారు అని మాధవ్ నిర్ధారించుకున్నాడు. కాని ఆ యంత్రాన్ని ఎవరు నిర్మించారు? ఎందుకు నిర్మించారు?
సకలక శక్తి. మాధవ్ మరింత పరిశీలించగా ఆ యంత్రం దగ్గర రాతిగోడపై ఒక పురాతన కవిత్వం దొరికింది. విశ్వనాథం దాన్ని చదివి దాని అర్థం వివరించారు. శివుని అగ్ని, కేశవుని శ్వాస కలిస్తే సకలక. భూమి అడుగునుంచి భూమ్మంటూ వస్తుంది. దాని శక్తికి లోకమంతా సకలకమై నిలుస్తుంది. అది మేల్కొంటే మంచికి మాయాజాలం, చెడుకి చేటు. ఈ యంత్రం కేవలం శక్తిని విడుదల చేయడమే కాదు, అది శక్తులను నియంత్రించే సామర్థ్యం కూడా కలిగి ఉందని మాధవ్ గ్రహించాడు. దీన్ని దుష్టశక్తులు వాడుకునే అవకాశం ఉంది. అతను గుహలోంచి బయటకొచ్చి పోలీసులకు విషయం చెప్పాలనుకున్నాడు. కాని సరిగ్గా అదే సమయంలో ఆ గుహలోకి ఒక ముఠా ప్రవేశించింది. వారి నాయకుడు భయంకరమైన రుద్ర. చూసారా, ఇదిగో మన భూమ్ భూమ్ సకలక యంత్రం. దీని ఫ్రీక్వెన్సీని కొంచెం పెంచితే చాలు, గ్రామంలోని ప్రజల మనస్సులు పూర్తిగా మన చెప్పుచేతల్లో ఉంటాయి. అప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న నిధులన్నీ మనం దోచుకోవచ్చు అన్నాడు రుద్ర తన అనుచరులతో.
ప్రతిఘటన. రుద్ర ఆ యంత్రం ఫ్రీక్వెన్సీని పెంచుగాని మాధవ్ రిసీవర్ నూట ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది హెడ్జ్ నుంచి తొంభై పాయింట్ సున్నా సున్నా హెడ్జ్కు మారి అత్యంత ప్రమాదకరంగా శబ్దం చేయడం మొదలుపెట్టింది.
ఆ శబ్ద తరంగాలు గుహలో భూకంపం వచ్చినంత కల్లోలాన్ని సృష్టించాయి. మాధవ్ ఆ కల్లోలంలో తన బుర్ర పనిచేయకపోయినా ఇంజనీరింగ్ జ్ఞానాన్ని ఉపయోగించి తన వద్ద ఉన్న శబ్దనిరోధక పరికరాన్ని, సౌండ్ సప్రెసర్ని తీశాడు. మీరు ఈ శక్తిని పెంచితే ఈ గ్రామానికి మొత్తం ప్రమాదం. ఇది ఆల్ఫా తరంగాలను పూర్తిగా నాశనం చేస్తుంది అని మాధవ్ కేకలు వేశాడు. రుద్ర నవ్వి, ఏం పీకుతావు నువ్వు? నీ చిన్న పరికరం మా సకలక శక్తిని ఆపలేదు అని మాధవ్ను కొట్టడానికి ప్రయత్నించాడు. అంతలో మాధవ్ చురుగ్గా కదిలి తన శబ్దనిరోధక పరికరాన్ని ఆ పురాతన యంత్రానికి అతికించాడు. ఆ పరికరం యంత్రం విడుదల చేసే ఫ్రీక్వెన్సీకి వ్యతిరేకంగా పనిచేసే యాంటీ ఫ్రీక్వెన్సీను ఉత్పత్తి చేసింది. ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ దాని యొక్క వ్యతిరేక ఫ్రీక్వెన్సీని ఢీకొట్టడంతో గుహలో ఒక పెద్ద పేలుడులాంటి శబ్దం వచ్చింది. బూమ్ అనే భారీ శబ్దంతో ఆ పురాతన యంత్రం పేలిపోయింది.
విజయం! యంత్రం ధ్వంసమవడంతో ఆ ప్రాంతంలో విడుదలయ్యే ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది హెర్ట్జ్ శబ్ద తరంగాలు పూర్తిగా ఆగిపోయాయి. రుద్రముఠా ఆ అకస్మాత్తు పరిణామానికి షాకయ్యి అటూ ఇటూ పరుగులు తీశారు. అప్పటికే ఆ శబ్దం విని గ్రామస్థులు, పోలీసులు గుడిదగ్గరికి చేరుకున్నారు. రుద్ర, అతని ముఠా దొరికిపోయారు. ఆ రోజు రాత్రి కొండపల్లి గ్రామం చాలా ప్రశాంతంగా నిద్రపోయింది. పశువులు, కుక్కలు కూడా హాయిగా పడుకున్నాయి. ఇకపై రాత్రి ఎనిమిది గంటలకు ఆ నిశ్శబ్ద కల్లోలం లేదు. మాధవ్ ఆ భూంభూం సకలక అనే రహస్యాన్ని శాస్త్రీయంగా ఛేదించాడు. ఆ శక్తిని దుర్వినియోగం చేయకుండా అడ్డుకున్నాడు. ఆ గుహను ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుంది. మాధవ్ను గ్రామ ప్రజలు గొప్పగా సన్మానించారు. అతను తన పరిశోధన పరికరాలను సర్దుకుని తన తదుపరి సాహసానికి బయలుదేరాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.